సైబర్ మోసాలతో భారతీయులు మరో 4 నెలల్లో దాదాపుగా 1.2 లక్షల కోట్లు కోల్పోనున్నారా? ఎప్పటికప్పుడు కొత్త కొత్త రూట్లలో రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లతో ముంచెత్తబోతున్నారా? ఈ కామర్స్ వేదికల ఫేక్ సైట్లతో దొరికిందంతా దోచేయబోతున్నారా? సైబర్ మోసాలకు ప్రతి ఒక్కరూ బాధితులుగా మిగలాల్సిందేనా? అంటే డేటా లీడ్స్ అనే సంస్థ నివేదిక అవుననే కుండబద్దలు కొడుతోంది. గత 3 ఏళ్లుగా లక్షల కోట్లు కొట్టేస్తూ వస్తోన్న సైబర్ నేరగాళ్లు బాగా ముదిరిపోయారు. దీంతో ఈ ఏడాది మరింత చేతివాటం తప్పదనే అంచనాలు వేస్తున్నారు నిపుణులు. దీంతో ఈ ఏడాది అంటే మరో 4 నెలల్లో భారీగా సైబర్ దోపిడీ జరగబోతోంది. కనురెప్ప కొట్టే గ్యాప్లోనే సైబర్ క్రిమినల్స్ ఖాతాదారుల ఖాతాలను జీరో బ్యాలెన్స్ చేయనున్నారు. తస్కరణలో పీహెచ్డీ చేసిన అనుభవంతో మరింత రెచ్చిపోనున్నారు. కష్టార్జితాన్ని సునాయాసంగా కొట్టేయనున్నారు. ఒకసారి కంపేర్ చేసుకుంటూ పోతే మన దేశంలో ప్రతి ఏటా సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక్క 2024లోనే సైబర్ నేరగాళ్లు భారతీయుల నుంచి 22,842 కోట్లు కొట్టేశారని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారికంగా నివేదికను వెల్లడించింది. ఇక డేటా లీడ్స్ అనే సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం 2023లో ఆన్లైన్ మోసాల బారిన పడి భారతీయులు 7,465 కోట్లు కోల్పోగా 2022లో 2,306 కోట్లు సైబర్ మోసగాళ్ల జేబులోకి వెళ్లాయి. ఇక దీంతో 2024లో పోలీసులను ఆశ్రయించిన వారి సంఖ్య దాదాపుగా 20 లక్షలు. అయితే ఫిర్యాదు చేయని వారిని కూడా కలిపితే ఈ సంఖ్య డబుల్ అయ్యే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక దీన్ని బట్టి చూస్తే దేశంలో సైబర్ నేరాలు ఏ స్థాయిలో పెరిగిపోతున్నాయని, ప్రజల కష్టార్జితం సైబర్ నేరగాళ్ల పాలు ఎలా అవుతుందో అని అర్థమవుతోంది. ఇక ఏటేటా పెరిగిపోతున్న ఆన్లైన్ మోసాలను చూస్తుంటే సైబర్ నేరస్తులు ఏ విధంగా తెలివి మీరుతున్నారని తెలుస్తోంది. ఒక మోసం విస్తృతంగా వ్యాపించి జనాలకు దానిపై అవగాహన పెరిగిందని గుర్తించిన వెంటనే కొత్త రకం మోసాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ కొత్త కొత్త పద్ధతుల్లో మోసాలకు పాల్పడుతున్నారు. అయితే యూపీఐ పేమెంట్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత 3 ఏళ్లలోనే సైబర్ మోసాలు విపరీతంగా పెరిగిపోయాయని తెలిపారు. మెసేజ్ల రూపంలో, వాట్సాప్ సందేశాల రూపంలో లింకులు పంపి బ్యాంకు ఖాతాలోని సొమ్మంతా ఊడ్చేస్తున్నారు. ఈ కామర్స్ వేదికల ఫేక్ సైట్లను సృష్టించి దాంతో జనాల డబ్బులు కొట్టేస్తున్నారు.
డిజిటల్ స్కామ్ల బారిన పడి చాలా మంది తమ కష్టార్జితాన్ని కోల్పోతున్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఏపీకే ఫైల్స్తో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్న తీరుతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఒక్క క్లిక్తో స్వయంగా కస్టమర్లే ఖాతాల్లోని డబ్బునంతా సైబర్ నేరగాడి చేతుల్లో పెట్టినంత పని అవుతోంది. ఆన్లైన్ వేదికలపై ఆకర్షణీయమైన ప్రకటనలు గుప్పించి బోల్తా కొట్టించడంలో సైబర్ నేరస్తులు ఆరితేరిపోతున్నారు. ఖరీదైన వస్తువులను తక్కువ ధరకే అమ్ముతామంటూ ప్రలోభపెట్టి అందిన కాడికి దోచేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుండడం కామన్ అయిపోయింది. గతేడాది తొలి 3 నెలల కాలంలో వాట్సాప్, టెలిగ్రామ్ వంటి సోషల్ మీడియా వేదికల ద్వారా సైబర్ నేరస్తులు వేలాది మందిని ముంచేశారని ఓ నివేదిక వెల్లడించింది. దీంతో ఏడాదిలో గత మూడేళ్లతో పోల్చితే సైబర్ నేరగాళ్లు మరింత రెచ్చిపోయి దాదాపు 1.2 లక్షల కోట్లు భారతీయులు కోల్పోనున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంచనా వేస్తోంది. అయితే సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా ఉండటానికి అనుక్షణం అలర్ట్గా ఉండటమే పరిష్కారం.